పాములు పట్టేవాడు పాము కాటికే పోయినట్టు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి కూడా అలానే ఉంది. ఆయన ఏదైతే లడ్డు విషయాన్ని పెద్దగా హైలైట్ చేసి దాన్ని వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలని చెప్పేసి ప్రయత్నం చేశాడో అది తిరిగి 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 ఆయనకు, ఆయన పార్టీకి, ఆ ప్రభుత్వానికి, లాస్ట్కి వాళ్ళ హెరిటేజ్ ఫుడ్స్ కూడా తగిలింది. ఎందుకంటే హెరిటేజ్ ఫుడ్స్ తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సరఫరా చేస్తే అది Bhole Baba company, Indapur dairy company, ఇటువంటి సైడ్ నుంచి టీటీడీకి నెయ్యి సరఫరా చేశారు. ఇంతకీ భోలే బాబా, ఇందాపూర్ డైరీలో ఎవరివి, ఏంది కథ అని చూస్తే అవన్నీ కూడా హెరిటేజ్లో భాగమే. వాళ్ళ వెబ్సైట్లోనే పెట్టుండారు ఇందాపూర్ డైరీ, భోలే బాబా డైరీ గురించి ఆ కంపెనీ లిస్టులో వాళ్ళ వెబ్సైట్లోనే కనిపిస్తున్నాయి, హెరిటేజ్ కంపెనీ వెబ్సైట్లో. ఇవన్నీ బయటపడేలోపు హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళ వెబ్సైట్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసేశారు. ఎందుకంటే ప్రజలు మళ్ళీ పూర్తిగా అవగాహన రాకూడదు కదా, అందుకని చెప్పేసి అప్పుడే మార్పులు చేర్పులు కూడా చేసేశారు. హెరిటేజ్ ఫుడ్స్ అదేవిధంగా ఇందాపూర్ డైరీల యొక్క విషయం బయటపడగానే వెంటనే హెరిటేజ్ ఫుడ్స్ వెబ్సైట్లో మార్పులు చేసేసింది హెరిటేజ్ ఫుడ్స్ యాజమాన్యం. నిన్నటిదాకా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లిస్టులో 17వ కంపెనీగా చూపించామంటే ఇందాపూర్ డైరీ. నేడు చూడండి, మీరందరూ కూడా చూడండి, బాగా వెబ్సైట్లో బాగా చూడండి. Co manufacturing company location list కింద మారిపోయి లిస్టులో రెండవ పేరుగా ఇందాపూర్ డైరీని చూపించారు. అంతేకాదు, హెరిటేజ్ వారు ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. ఇందాపూర్ డైరీతో నెయ్యితో తప్ప పన్నీరు, జున్ను, పాలు, ఎస్ఎంపి లాంటి తయారీ ప్రొడక్ట్స్తో మాత్రమే వ్యాపార సంబంధాలు ఉన్నాయట. నెయ్యితో మాత్రం వ్యాపార సంబంధం లేదంట. నమ్మాలి అందరూ కూడా, మీరందరూ కూడా నమ్మాలా, అర్థమైందా? ఇందాపూర్ డైరీతో నెయ్యితో సంబంధం లేదంట, పన్నీరు, జున్ను, పాలు లాంటి తయారీ ప్రొడక్ట్స్తో మాత్రమే వ్యాపార సంబంధాలు ఉన్నాయంట హెరిటేజ్కి, ఇందాపూర్ డైరీకి. మీరందరూ కూడా బాగా నమ్మాలా, లేకపోతే ఎందుకంటే వాళ్ళు చెప్పిందే నిజాలు, మిగతా ఎవరైనా ఏమైనా చెప్తే అవన్నీ కూడా అబద్ధాలే. మరి హెరిటేజ్ కంపెనీ నెయ్యి తయారు చేస్తూ ఇందాపూర్ కంపెనీతో నెయ్యి వ్యాపారం కోసం సంబంధించిన లావాదేవీలు లేవు అంటే మనం నమ్మాలి, మీరు కూడా నమ్మాలి. హెరిటేజ్ వారు చెప్పారు కాబట్టి మనం అందరూ కూడా నమ్మాలి.
ఇంకా ఇంకా చాలా విచిత్రాలు ఉన్నాయి. బీటా కెరోటిన్ అనే కెమికల్ గురించి మాట్లాడారు కదా, దాని గురించి కూడా తెలుసుకోవాలా. పచ్చ మాఫియా మీడియా శివాలెత్తుతుంది కదా దాని మీద. మరి అదే బీటా కెరోటిన్ హెరిటేజ్ నెయ్యిలో కూడా వాడుతున్నారు కదా, అర్థమైందా? అదే బీటా కెరోటిన్ హెరిటేజ్ నెయ్యిలో కూడా వాడుతున్నారు. కావాలంటే హెరిటేజ్ నెయ్యి యొక్క ఇంగ్రీడియంట్స్లో ఒక లుక్ వేయండి, అమెజాన్లోకి వెళ్ళి చూడండి, చూడండి బాగా చాలా స్పష్టంగా ఉంటాయి. ఇవన్నీ కూడా హెరిటేజ్ వారి విషయాలు. ఇవేవి కూడా బయటకు రాకుండా తప్పించుకునే ప్రయత్నాలు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో కూడా ఇంకెక్కడైనా సరే తప్పించుకోవడానికి, కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు ఏమైనా దొరుకుతాయా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. పచ్చ మీడియా అయితే దీని మీద పెద్ద రాద్ధాంతమే చేసేస్తుంది. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలా, టీటీడీకి 800 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి కంపెనీల నుంచే నెయ్యి సరఫరా చేయాలని చెప్పేసి టీటీడీ వాళ్ళు జీవోలో ఉన్నాయి. కానీ ఈ బోలే బాబా I think ఇది కూడా అనుకుంటా, బోలే బాబాతో పాటు ఈ ఇండాపూర్ డైరీ కూడా 800 కిలోమీటర్ల కన్నా ఎక్కువ, 820, 830 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నాయి. ఆ కంపెనీల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు టెండర్ల ద్వారా ఎలా నెయ్యిని సరఫరా చేయించాడు, టెండర్లో ఎలా యాక్సెప్ట్ చేయించారు అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్కే. వీళ్ళు చెప్పింది 800 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నాయి కదా, మరి ఇవన్నీ కూడా 810, 820 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నాయి కదా, మరి వాటిని ఎలా అనుమతించారు? అవన్నీ కూడా టెండర్కి అగెనెస్ట్గా ఉన్నాయి కదా. టెండర్కి అగెనెస్ట్గా ఉన్నటువంటి కంపెనీల నుండి నెయ్యి సరఫరా ఎలా చేయించింది ఈ కూటమి, ఆనాడు కూటమి ప్రభుత్వం? ఈ మొన్న వీళ్ళు గెలిచిన తర్వాత కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వాటిని ఎలా యాక్సెప్ట్ చేశారనేది కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇన్ని తప్పులు పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేసే కార్యక్రమం మొదలుపెట్టాడే. చెప్పాం కదా, పాములు పట్టేవాడికి పాము కాటికే పోతాడనేసి. ఎందుకంటే ఏమంటే చంద్రబాబు నాయుడు గారు గెలికి వదిలాడు, అది పెద్ద చినిగి చాటై వరదై లాస్ట్కి ఆయన మెడకే చుట్టుకోబోతుంది అనడానికి ఇవన్నీ కూడా ఉదాహరణలు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, చెప్పుకుంటా పోతే పెద్ద పెద్ద బుక్కే రాసుకోవచ్చు.